కర్ణాటక రాజధాని బెంగళూరులో భారీ పేలుడు సంభవించింది. బ్రూక్ ఫీల్డ్స్ ప్రాంతంలోని ఎయిటీ ఫీట్ రోడ్లో ఉన్న rameshwaram కెఫేలో ఒక్కసారిగా భారీ శబ్దంతో పేలుడు సంభవించింది. ఈ పేలుడులో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వారిలో ముగ్గురు ఆ కెఫేలో వర్కర్స్. కెఫేకి వచ్చిన ఓ మహిళకు కూడా ఈ పేలుడులో గాయాలయ్యాయి. ఈ పేలుడికి కారణం కెఫేలో ఉన్న సిలిండర్ ఏదైనా పేలడమా లేక ఇదేమైనా బాంబు పేలుడా అనేది ఇంకా తెలియలేదు. పోలీసులు, ఇతర అధికారులు rameshwaram cafe వద్దకు చేరుకున్నారు. సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. గాయపడిన వారిలో మొత్తం ముగ్గురు మహిళలున్నారు. ఈ పేలుడు కరెక్ట్గా మధ్యాహ్నం ఒంటి గంటకు జరిగిందని స్థానికులు చెబుతున్నారు.
ಇನ್ನೂ ರಿಸ್ಕ್ ಇದೆ.
ಏನ್ ಮಾಡಿದ್ರಿ ನೀವು? ಗಾಡಿ ಈ ಕಡೆ
ಅದೇ ಗೊತ್ತಿಲ್ಲ ಸರ್.
ಒಂದು ಐಡಿ ಸಿಕ್ಕದೆ, ಒಂದು ಇದೊಂದು ಐಡಿ ಇದೆ, ಇದು ಎಂಪ್ಲಾಯೀಸ್ ಐಡಿ,
ಇನ್ನೊಂದು ಐಡಿ
ಇಲ್ಲೊಂದು ಐಡಿ ಇದೆ ಸರ್, ಎಲ್ಲ ಇಟ್ಟಿಗೆ.
ಲೈವ್ ಮಾಡಬೇಡಿ, ಲೈವ್ ಇದೆಯಾ?
ಇನ್ನೂ ರಿಸ್ಕ್ ಇದೆ.
ಏನ್ ಮಾಡಿದ್ರಿ ನೀವು? ಗಾಡಿ ಈ ಕಡೆ
ಅದೇ ಗೊತ್ತಿಲ್ಲ ಸರ್.
ಏನೋ
ಸಿಲಿಂಡರ್.
ಒಂದು I D ಸಿಕ್ಕದೆ ಒಂದು ಇದೊಂದು I D ಇದೆ, ಇದು ಎಂಪ್ಲಾಯೀಸ್ I D.
ಇನ್ನೊಂದು ಐಡಿ ಇಲ್ಲೊಂದು ಐಡಿ ಒಂದು ಐಡಿ ಇದೆ ಸರ್, ಎಲ್ಲ ಇಟ್ಟಿಗೆ.
ಲೈವ್ ಮಾಡಬೇಡಿ, ಲೈವ್ ಇದೆಯಾ?
ಎಲ್ಲ ಪವರ್ ಆಫ್ ಮಾಡಿ. I D card ಇದರಲ್ಲಿ ಎರಡು I D card same ಇದೆ, ಒಂದೇ.